చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండల కేంద్రంలోని బొమ్మాయిపల్లి పంచాయతీకి చెందిన వజ్రాలపురం గంగమ్మ జాతర రెండవ రోజు మంగళవారం ఘనంగా నిర్వహించారు. చుట్టుపక్కల గ్రామాలకు పొంగళ్లు పెట్టి అమ్మవారికి మొక్కులు తెలుసుకున్నారు. అంగరంగ వైభవంగా వేడుకలు నిర్వహించి బ్యాండ్ వాయిద్యాలతో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో కాణిపాకం ఆలయ చైర్మన్ మోహన్ రెడ్డి, కాణిపాకం ఆలయ ట్రస్ట్ బోర్డు మెంబర్ గోపి, బోయకొండ గంగమ్మ ఆలయ ధర్మకర్తలు రాధమ్మ కృష్ణప్ప, బంగారుపాలెం మండల కన్వీనర్ పాలేరు రామచంద్రారెడ్డి, పారిశ్రామికవేత్త బొమ్మాయిపల్లి ఈశ్వర్ నాయుడు, మండల వైస్ ఎంపీపీ శిరీష్ రెడ్డి, రాష్ట్ర రైతు విభాగ నాయకులు ప్రవీణ్ రెడ్డి, నల్లంగాడు పాలాక్షిరెడ్డి, ఆలయ బోర్డు మెంబర్ నాగరాజు గౌడు, కర్ణాటక నుండి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ట్రాఫిక్ నియంత్రణలో భాగంగా CI Lakshmaiah, ASI Mallappa, police సిబ్బంది, పుంగనూరు పోలీసులు తదితరులు పాల్గొన్నారు.